ఈ వీడియో వచ్చేసి Family Week గురించి అప్డేట్ వచ్చింది జస్ట్ now. Family weeks ఎప్పుడు ఉంటా ఉన్నాయి, డేట్స్ మళ్ళీ చేంజ్ అయ్యే ఫ్యామిలీ వీక్ది ఎగ్జాక్ట్ డేట్ ఎప్పుడు వస్తా ఉన్నారు, ఎవరెవరికి BiggBoss Call చేసి రమ్మన్నారు, అసలు ఫ్యామిలీ వీక్లో ఎంతమంది వస్తారు, హౌస్లోకి ఎంతమంది ఎంటర్ అవుతారు, స్టేజ్ మీదకి ఎంతమంది వస్తారు, వాళ్ళు ఎవరు అనేది ఫుల్ క్లారిటీగా వీడియో చేస్తా. లాస్ట్ వరకు అయితే చూడండి, మిస్ అవ్వద్దు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వస్తా ఉన్నారు అనేది అప్డేట్ అనమాట. సో మోస్ట్లీ ఒకరికైతే ఇద్దరికైతే కాల్ చేశారంట, అందరికీ కాల్ చేశారు, కానీ కన్ఫామ్గా ఎవరు వస్తా ఉన్నారో ఒక ఇద్దరు కంటెస్టెంట్ల ఫ్యామిలీ నేమ్స్ ఎవరు అనేది చెప్తాను. సో వీడియోకి లాస్ట్ వరకు చూడండి, వీడియోకి లైక్ చేసి చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. Family Week కూడా చేంజ్ అయింది, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైక్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. వీడియో ఏంటంటే Family Week. Family Week ఎప్పుడు ఉంటుంది అని ఆల్రెడీ మనం ఒక అప్డేట్ ఇచ్చాం. 11th వీక్లో Family Week ఉండబోతా ఉందని చెప్పేసి. కాదు, 11th week నుంచి BiggBoss shift చేశారు, 11th week రావట్లేదంట, 12th week వస్తూ ఉన్నారంట. ఎందుకు చేంజ్ చేశారు అంటే కంటెంట్ రావట్లేదు. ఈవెన్ మీరు లైవ్లో చూసినా 24/7 లైవ్లో చాలా తక్కువ వేస్తూ ఉన్నారు, ఏమంతగా టెలికాస్ట్ చేయట్లేదు. సో అందుకు మొత్తం చేంజ్ చేశారంట. Family Week అనేది 12th week shift చేసి 11th week eviction free pass జరుగుతూ ఉంది కదా, ఎవిక్షన్ ఫ్రీ పాస్ 11th week పెడతారంట. So 12th week Family Week, 13th week వచ్చేసి టికెట్ టు ఫినాలే, అదొకటి 13th week. 14th week వచ్చేసి ఓటపిల్ చేసుకోవచ్చు అనే అది 14th week అంట. 15th week top 5 AVs, last వీక్లో ఏవీస్ చూపించుకుంటూ చూపించుకుంటూ గ్రాండ్ ఫినాలే 21 December అంట. సో మొత్తానికి ఇక్కడ 11th week పక్కన పెడదాం, ఎవిక్షన్ ఫ్రీ పాస్ మనం చూస్తూనే ఉంటాం. సో 12th week Family Week ఎవరు వస్తా ఉన్నారు, అసలు BiggBoss వాళ్ళకి ఏం చెప్పాడు అంటే, BiggBoss ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్కి కాల్ చేశాడంట. మోస్ట్లీ 16th 20 అంటే 16వ తేదీ నుంచి 20వ తేదీ మధ్యలో, ఈ డేట్ మధ్యలో ఫ్యామిలీస్ ఎంటర్ అవ్వచ్చు. అంటే మోస్ట్లీ మనకి హౌస్లోకి ఒక ఫ్యామిలీ మెంబర్ ఎంటర్ అవుతారు అండ్ స్టేజ్ మీదకి కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ వస్తారు అని చెప్పేసి టాక్ ఉంది. సో అంతవరకు ఫ్యామిలీస్ నుంచి అయితే మొత్తానికి తనుజ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజాకి ఇంట్లోకి వాళ్ళ సిస్టర్ అయితే రాబోతా ఉన్నారంట. వాళ్ళకి కాల్ చేశారు, ఆ అప్డేట్ వచ్చింది. తనుజ వాళ్ళ సిస్టర్ ఇంట్లోకి రాబోతా ఉన్నారంట. అండ్ తనుజాకి సంబంధించిన కో యాక్టర్ ఎవరైతే మనకి ముద్దమందారం సీరియల్లో main lead actor Pavan Sai ఉన్నారో, అంటే ఎన్నైతే రూమర్స్ వస్తూ ఉన్నాయో what ever, తనకి లవర్ కావచ్చు, what ever ఏదైనా కావచ్చు, తను స్టేజ్ మీదకి రాబోతా ఉన్నారంట. సో ఒకరు సిస్టర్ హౌస్లోకి రాబోతా ఉన్నారు తనుజకు సంబంధించి, ఒకరు హౌస్లోకి మన పవన్ సాయి అయితే రాబోతా ఉన్నారు. సెకండ్ ఇమాన్యుయల్కి వాళ్ళ అమ్మగారు అయితే ఇంట్లోకి రాబోతా ఉన్నారంట. మోస్ట్లీ ఈ రెండు కన్ఫామ్ లేదు, మోస్ట్లీ వాళ్ళ అమ్మగారు ఇంట్లో కన్నా రావచ్చు, స్టేజ్ మీద కన్నా రావచ్చు. ఒక ఇంట్లోకి కానీ వాళ్ళ అమ్మగారు వస్తే స్టేజ్ మీదకి ఇమాన్యుయల్కి సంబంధించిన ఒక సెలబ్రిటీ కంటెస్టెంట్, అంటే సెలబ్రిటీ ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరైనా బిగ్ బాస్కి సంబంధించిన వాళ్ళు ఒకరు వస్తారంట. సో వాళ్ళు చూడాలి. అండ్ థర్డ్ వన్ సాయి శ్రీనివాస్కి if it in case 12th week వరకు ఉంటే సాయి శ్రీనివాస్ కూడా ఇన్ఫార్మ్ చేశారంట, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు వస్తారంట. సెలబ్రిటీ కంటెస్టెంట్ నుంచి విజే సన్నీ ఉన్నాడు కదా, విజే సన్నీ కూడా సాయి శ్రీనివాస్కి సపోర్టెడ్గా వస్తా అని చెప్పేసి అప్డేట్ వచ్చింది. సో ఓవరాల్గా ఈ 3 కంటెస్టెంట్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఓకే అయింది, అంటే కన్ఫామ్గా వీళ్ళే వస్తారు వీళ్ళే వస్తారు. మిగతా వాళ్ళకి కూడా కాల్ చేశారు. సో 16th నుంచి 20 మధ్యలో ఉంటుంది, రెడీగా ఉండండి హరియప్ అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేశారు. సో ఓవరాల్గా Family Week అప్డేట్ అయితే రానే వచ్చేసింది. ఇంకా ఎందుకు లేట్ చేశారు, ఫ్యామిలీ వీక్ని ఎందుకు షిఫ్ట్ చేశారంటే ఆల్మోస్ట్ అన్ని లీక్స్ అయిపోయాయి, అన్ని లీక్స్ చెప్పేశారు, చాలా లీక్స్ జరిగాయి. సో మళ్ళీ కంటిన్యూగా ఈ లీక్స్ వీక్ మళ్ళీ Family Week తొందర తొందర పెట్టేస్తే మరీ లీక్స్ అయిపోతాయి, అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి దాన్ని ఎక్స్టెండ్ చేశారు అనమాట. దాని ముందు ఎవిక్షన్ ఫ్రీ పాస్ టాస్క్లు పెడదాము, కొంచెం ఇంట్రెస్ట్ అన్న పెరుగుతుంది. ఇంకో అప్డేట్ ఏంది వచ్చిందంటే ఈ 9th week నుంచి 12th week మధ్యలో ఒక వైల్డ్ కార్డ్ ఏమైనా ఎంట్రీ చేద్దామా లేకపోతే రీ ఎంట్రీ చేద్దామా అని చెప్పేసి ఏదో టీమ్ డిస్కషన్ అంటే బిగ్ బాస్ది. సో చూద్దాం, చాలా ట్విస్టులు జరగబోతా ఉన్నాయి. ఆ ట్విస్టులు ఏంటి, ఆ టర్మ్స్ ఏంటి అనేది మొత్తం మనకి 12th week వరకు అర్థం కాదు. సో ఇదైతే 11th week eviction free pass, 12th week వచ్చేసి Family Week, 13th week వచ్చేసి ticket to finale, and 14th week వచ్చేసి ఓట్ అప్పీల్ గురించి, 15th week top 5 AVs, and లాస్ట్లో December 21 grand finale. మొత్తానికి ఇదైందనమాట. ఎవరి ఫ్యామిలీ నుంచి ఎవరు వస్తా ఉన్నారో ఇద్దరు ముగ్గురికి చెప్పాను. సో మొత్తానికి ఇలా జరుగుతూ ఉంది Family Week గురించి అప్డేట్. సో మీరెవరు, ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ వస్తే బాగా ఇంపాక్ట్ పుట్టిస్తుంది, ఫ్యామిలీ వీక్స్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ సెంటర్ అయిపోయిన తర్వాత ఎవరి గేమ్ చేంజ్ అవుతుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సో నేనైతే ఎవరి గేమ్ చేంజ్ అవుతుంది అనుకుంటా ఉన్నానంటే ఇమాన్యుల్ గేమ్ చేంజ్ అవుతుంది, అండ్ తనుజ గేమ్ చేంజ్ అవ్వదు కానీ హింట్ ఇస్తారు, అండ్ మనకి రీతు గేమ్ చేంజ్ అవుతుంది, పక్కా చేంజ్ అవుతుంది రీతు గేమ్, డిమోన్ పవన్ గేమ్ కూడా చేంజ్ అవుతుంది. బర్నీ గారికి అవసరం లేదు, బర్నీ గారు ఆల్రెడీ బయటకు పోయి చూసి వచ్చారు కాబట్టి నాకు తెలిసి అంత గేమ్ జస్ట్ ఈ వీక్ నుంచి చేంజ్ చేసుకుంటా ఉన్నారు, ఆయనది అంత చేంజ్ కాదు. ఇంకా హౌస్లో ఉన్న వాళ్ళు మోస్ట్ చేంజ్ అయ్యే క్యాండిడేట్లు ఎవరన్నా ఉన్నారంటే ఇంకా ఎవరు లేరు వీళ్ళు తప్ప. సో సుమన్ అన్న యాస్టీజ్ అదే గేమ్ ఫ్లో వెళ్ళిపోతాడు, పర్లేదు. ఇంకా వీళ్ళ కళ్యాణ్ పవన్ది కూడా చేంజ్ అవుతుంది, ఎవరొకరు వస్తారు. సో మొత్తానికి కొంతమంది చేంజ్ అయితే కొంతమంది అట్లే ఉంటాయి. సో మీరు ఎవరివి చేంజ్ అయితే బాగుంటుంది అనుకున్నారు, ఎవరు చేంజ్ కాకుంటే అట్లే ఉంటుంది అనుకున్నారో, అసలు ఫ్యామిలీ నుంచి ఫ్యామిలీస్ 12th week రావడానికి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. సో అప్డేట్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.